ఇస్కాన్ అంటే ఏమిటి? ఇందులో సభ్యులు చేసే పనేమిటి? శ్రీకృష్ణ తత్వం ఏం చెబుతోంది? ఇది ఎంతో మంది మదిని తొలుస్తున్న ప్రశ్న. ఇండియాతో పాటు ఎన్నో దేశాల్లో శ్రీకృష్ణ తత్వాన్ని చాటి చెబుతోన్న ఇస్కాన్ గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఇస్కాన్ పుట్టుపూర్వోత్తరాలు మొదలుకుని ప్రస్తుతం అది చేస్తున్న సేవలాంటి అన్ని వివరాలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ శ్రీగిరి టీవీ. hare krishna ఉద్యమం అని పిలువబడే International Society for Krishna Consciousness ISKCON 500 ప్రధాన కేంద్రాలు, దేవాలయాలు, గ్రామీణ సంఘాలను కలిగి ఉంది. దాదాపు 100 అనుబంధ శాకాహార రెస్టారెంట్లు, వేలాది స్థానిక సమావేశ సమూహాలు, అనేక రకాల కమ్యూనిటీ ప్రాజెక్టులను నిర్వహిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది సంఘ సభ్యులు ఈ సంస్థ కోసం పనిచేస్తున్నారు. శ్రీకృష్ణ తత్వాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్నారు. 1966లో న్యూయార్క్లో స్వామి ప్రభుపాదచే స్థాపించబడినప్పటి నుండి విస్తృతంగా విస్తరించింది ఇస్కాన్. ఇస్కాన్ వైష్ణవ సంప్రదాయానికి చెందింది. ఇది వైదిక లేదా హిందూ సంస్కృతిలోని ఏకేశ్వరోపాసన సంప్రదాయం. ఇది భగవద్గీత, భగవత్ పురాణం లేదా శ్రీమద్భాగవతం ఆధారంగా రూపొందించబడింది. అన్ని జీవులకు అంతిమ లక్ష్యం భగవంతుని పట్ల వారి ప్రేమను తెలియజేయడమే అనేది ఇస్కాన్ సారాంశం. ఇస్కాన్ భక్తులు మహామంత్ర రూపంలో దేవుని పేర్లను జపిస్తారు. విముక్తి కోసం hare krishna hare krishna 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 hare hare, hare rama hare rama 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 hare hare అనే ప్రార్థనను చేస్తారు. ఇస్కాన్ వ్యవస్థాపకుడు ప్రభుపాద భారతదేశ వైష్ణవ ఆధ్యాత్మిక సంస్కృతిని సమకాలీన పాశ్చాత్య దేశాలకందించడంలో అద్భుతమైన విజయం సాధించారు. అందుకే యూరప్, అమెరికాతో పాటు ఎన్నో దేశాల్లో ఇస్కాన్ సేవలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇక ఇస్కాన్ సభ్యులు తమ ఇళ్లలో భక్తి యోగ సాధన చేస్తారు, దేవాలయాల్లో పూజలు చేస్తారు, పండుగలు, ప్రదర్శన కళలు, యోగా సెమినార్లు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇస్కాన్ సభ్యులకు వేరే జీవితమే ఉండదా? బతికినంతకాలం శ్రీకృష్ణుడి సేవలోనే ఉండాలా? ఇలాంటి ప్రశ్నలకు వచ్చే ఎపిసోడ్స్లో మీకు సమాధానమిస్తాం.